ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే గులాబీ మొక్కలు ఎలా నాటాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఎరువు మట్టిని తీసుకున్నాను అన్నమాట. నేను న్యాచురల్ ఎరువు మట్టిని కొంచెం మట్టితో మిక్స్ చేసి బాగా కలుపుకున్నాను. ఇలా బ్యాగ్స్ ఉంటాయి కదా, గోతం కవర్లు అన్నమాట, వాటిల్లోకి ఫుల్ అయ్యేంత వరకు ఎరువుని మట్టిని కలిపి మిక్సింగ్ చేసిన దాన్ని తీసుకున్నాను. ఇలా చేస్తే చెట్లు చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్, వేపుగా వస్తాయి. రెడ్ కలరు గులాబీ మొక్క అన్నమాట. నేనైతే రెండు తీసుకున్నాను. ఒకటైతే ఇప్పుడు పెడుతున్నాను, చూస్తున్నారా? ఇలాగైతే నాటుకుంటాను నేను చెట్లు. ఇదే అన్నమాట అది రెడ్ కలర్ చెప్పాను కదా. ఇక వర్షాకాలం అయితే స్టార్ట్ అయ్యింది కదా ఫ్రెండ్స్, ఒక్కొక్క మొక్కని వేసుకుందాము. ఇక పూసినన్ని రోజులు పూస్తాయి, పూసినన్ని పూలు పూస్తాయి. మనకైతే ఉపయోగపడుద్ది చెట్టు అయితే వేసుకుంటే ఇంట్లో చాలా బాగుంటుంది కదా. డైలీ లేసి ఆ మొగ్గని చూస్తూ అది ఎంత పెద్దది అవుతుందో, ఎప్పుడెప్పుడు పూస్తుందా అనే ఎగ్జైట్మెంట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన ఇంట్లో చెట్లు పూస్తూ ఉంటే చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ పువ్వు ఎంత, ఈ చెట్లు అయితే ఎంత బాగా పూసాయి, ఎన్ని పూలు పూసాయి అనేది చూసుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?